ప్రభునందులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభునందులారా, మరి ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అదేంటంటే ప్రియులరా, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా జులై మాసం వచ్చింది అంటే ఒక విషయాన్ని తప్పక గుర్తుపెట్టుకోవాలి, గుర్తు చేసుకోవాలి, వారిని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం కూడా చెప్తుంది, నీతిమంతులను జ్ఞాపకం చేసుకోవటం ఆశీర్వాదం అని. మన పితరులుగా ఉన్నటువంటి వారిని, నీతిమంతులుగా ఉన్నటువంటి వారిని, అంటే యేసునందు విశ్వాసం ఉంచి నమ్మి బాప్తిజం పొంది ఆయన మార్గంలో నడిచినటువంటి వారిని మనం జ్ఞాపకం చేసుకోవటం ద్వారా మనకు ఆశీర్వాదం. అంతేకాకుండా ప్రభునందు ప్రియులారా, కొంతమంది ప్రముఖులను, అనేక మందిని దేవుని దగ్గరికి నడిపించినటువంటి వ్యక్తులని, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండి సువార్తను ప్రకటించి నడిపించినటువంటి వ్యక్తులను కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. అంతేకాకుండా నేను ఇందాక చెప్పినట్లుగా ఈ జులై మాసం అనగానే ప్రాముఖ్యంగా ప్రభునందు ప్రియులారా, ఈ మన భారతదేశానికి మొట్టమొదటిగా సువార్తను తీసుకొచ్చినటువంటి వారిని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. తప్పకుండా వారిని జ్ఞాపకం చేసుకొని వారిని గుర్తు చేసుకొని దేవుణ్ణి స్తుతించడం ద్వారా తప్పకుండా దేవుని యొక్క కృపను పొందుకుంటాం. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క ప్రణాళిక మనం ఒక్కసారిగానే ఆలోచన చేస్తే మన భారతదేశం మీద ఎంతో ఉంది, ఎంతో ఉంది. అందుకనే యేసుక్రీస్తు వారు మరి భూమి మీదకి వచ్చి ఆయన మరణించి, మరి ఆ యొక్క బలియాగం జరిగించి మరణించి, మరి సమాధిలో ఉంచబడి పునరుత్థానుడై తిరిగి లేచి ఆయన ఆరోహణమై వెళ్ళిపోయిన తరువాత మరి దగ్గర దగ్గరగా ఆ సమయంలో కూడా 2000 సంవత్సరాల క్రితం కూడా కొన్ని వందల దేశాలు ఉన్నాయి ఈ ప్రపంచంలో. అయితే భారతదేశానికి ఆయన దగ్గర శిష్యరకం చేసినటువంటి ఇద్దరిని పంపించాడు అంటే మరి భారతదేశం మీద దేవుని ప్రణాళిక ఎంత గొప్పగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. ప్రభునందు ప్రియులారా, ఈ జులై మాసంలో మనం చూస్తే మరి తోమా గారు మన ఇండియాకు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం, మనం గమనిస్తూ ఉన్నాం. మరి దానికి ఆ చారిత్రక ఆధారాలు ఉన్నాయి, రుజువులు ఉన్నాయి. అంతేకాకుండా తోమా గారి సమాధి కూడా మన ఇండియాలోనే మనం చూస్తూ ఉన్నాం. ఆ తరువాత నతానియేలు అనేటటువంటి మరొక శిష్యుని కూడా మరి దేవాది దేవుడు మరి ఇండియాకి పంపించినట్లుగా, మన భారతదేశానికి పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలా ఇద్దరు శిష్యులు మొట్టమొదటిగా మన భారతదేశానికి వచ్చి సువార్తను ప్రకటించారు. ఈ జులై మాసంలో మరి తోమా అనేటటువంటి శిష్యుడు చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం 3వ తేదీన.
ఈ విధంగా ఈ జూలై మాసం అనగానే మనం తప్పక గుర్తుంచుకోవాలి, తప్పక జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభునందు ప్రియులారా, మరి దేవాది దేవుడు ఎంతగానో భారతదేశాన్ని ప్రేమించి తన శిష్యులను మరి భారతదేశానికి పంపించాడు. ఇద్దరు శిష్యులను పంపించినట్లుగా. అంతేకాదు, మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నప్పుడు ఎస్తేరు గ్రంథంలో రెండు దగ్గరల భారతదేశం, హిందూ దేశం అనేటటువంటి మాటను కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే భారతదేశాన్ని ఆయన ఎంత ప్రేమిస్తున్నాడు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలను ఆయన ఎంత ప్రేమిస్తున్నాడు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ రక్షణ పొందాలని ఆయన మరి ఆశిస్తూ ఉన్నాడు. ఆయన తన ప్రణాళికలో ఉంచుకొని భారతదేశానికి శిష్యులను పంపించాడు. అంతేకాదు, ఎంతోమంది మిషనరీలను ప్రేరేపించి భారతదేశానికి పంపించినట్లుగా చూస్తున్నాం. కొన్ని వందల మంది మిషనరీస్ మరి భారతదేశానికి వచ్చి వారు వారి యొక్క జీవితాలను త్యాగం చేసి అనేక మందికి మరి రక్షణ సువార్తను ప్రకటించి రక్షణలోనికి నడిపించినట్లుగా, అనేక మందికి యేసయ్య ప్రేమను చూపించినట్లుగా ఎన్నో గొప్ప కార్యాలు చేశారండి, ఎన్నో అద్భుత కార్యాలు చేశారు. అంతేకాకుండా ఎంతోమందికి సహాయపడ్డారు, ఎంతోమందికి మరి భోజనం పెట్టారు, ఎంతోమంది రోగంతో బాధపడుతున్నటువంటి వారిని, వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారికి సహాయం చేశారు, వారిని బాగు చేశారు. ఇలా ఎన్నో రకాలుగా మిషనరీస్ వచ్చి భారతదేశానికి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు సువార్తను ప్రకటించి వారి జీవితాల్లో కార్యాలు జరిగించి మరి వారి జీవితాలను త్యాగం చేసి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో మరి ఈ జులై మాసంలోనికి వచ్చినటువంటి మనం క్రైస్తవులంగా యేసయ్య ప్రేమను గుర్తెరగాలి. అలాగే యేసయ్య యొక్క ప్రణాళికను కూడా గుర్తెరగాలి. మరి వచ్చినటువంటి ఆ భక్తులను మనం జ్ఞాపకం చేసుకోవాలి. వారు చేసినటువంటి పనులను, మరి వారి జీవితాలను వారు ఎలా త్యాగం చేశారో వీటన్నిటిని కూడా మనం జ్ఞాపకం చేసుకొని ప్రభునందు ప్రియులారా దేవుణ్ణి స్తుతించవలసినటువంటి వారంగా ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, చాలామంది మరి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. క్రైస్తవులు చేసినటువంటి పనులను గమనించక, క్రైస్తవ మిషనరీలుగా ఉండి వారు చేసినటువంటి త్యాగాలను గుర్తించకుండా చాలామంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. చాలామంది మరి యేసయ్య మార్గాన్ని త్రోసివేస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో ఒక దైవజనుడిగా మీకు తెలియచేస్తూ ఉన్నాను. యేసయ్య ఎంతో ప్రేమించాడు, లోకాన్ని ఎంతో ప్రేమించాడు, అందులోనూ ప్రాముఖ్యంగా మన భారతదేశాన్ని ఎంతో ప్రేమించాడు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలను ఎంతో ప్రేమించాడు. అందరూ రక్షించబడాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు, అందరూ రక్షించబడాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి మరి ఆ యేసయ్య ప్రేమను గుర్తెరిగి ఆయన దగ్గరికి రండి, ఆయన మాట వినండి, ఆయనకు లోబడండి, ఆయన చేసే అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు పొందుకొనండి, ఆయన ద్వారా ఆశీర్వదించబడండి, దేవుని కృపకు పాత్రులవ్వండి. ఇటువంటి మనస్సు ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని ఈ విధంగా జ్ఞాపకం చేసుకుంటూ దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకోవాలని ఒక దైవజనుడిగా కోరుకుంటూ ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, మరి దేవాది దేవుడు ఇండియాని ప్రేమిస్తున్నాడు, భారతదేశాన్ని ప్రేమిస్తున్నాడు. భారతదేశం మీద ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు. అందరినీ మరి రక్షణలోనికి రావాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవునికి మహిమ. దేవుడు అటువంటి కృప ప్రతి ఒక్కరికి దయచేయనుగాక. Amen, amen, amen.